చూడండి, మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇవాళ స్పెషల్ అంటే స్పెషల్ ఎందుకో చెప్పనా, సారీస్ కలెక్షన్స్ అండి. సారీస్ కలెక్షన్స్లో మీకు జిమిచూ ఫ్యాబ్రిక్లో అది కూడా ఫుల్ వర్క్ వచ్చేసి, అది కూడా మళ్ళీ ప్రతి ఒక్క డిజైన్స్కి మీకు కస్టమర్స్ అట్రాక్షన్ అయ్యే కలర్ కాంబినేషన్లో మళ్ళీ దానికి తగ్గట్టు మంచి ఫినిషింగ్స్తో. అండ్ ఇంతేనా, ఆర్గంజా సిల్క్లో కూడా హ్యాండ్ వర్క్ తోటి, సో ఇలా చూస్తున్నారు కదా, మంచి కట్ వర్క్ బోర్డర్ వచ్చేసి, ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చేసి, మంచి ఫ్లవర్ డిజైన్స్లో కలర్ ఆప్షన్స్లో కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి చాలా మంచి డిజైన్ సారీస్ అనేది మన దగ్గర ఉన్నాయండి. ఇంకొక సారీ కూడా చూపిస్తున్నాను. సో ఇది చూడండి, ఇదేమో మనకి వర్క్ ఉంటుంది, జరీ బోర్డర్ వచ్చేసింది కాంట్రాస్ట్ కలర్లో, చాలా మంచి కలర్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. సో మరి మిగతా కలెక్షన్స్ కనుక మన దగ్గర చూడాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు బాంధనీలో కావాలనుకున్నా అండ్ దానికి తగ్గట్టు ఫ్యాన్సీ బోర్డర్లో కావాలనుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ సారీస్ కలెక్షన్స్ అనేది మనకి ఇక్కడ ఏంటి అంటే బ్రాండెడ్ సారీస్ అనేది మీరు ఇక్కడ కొనుగోలు చేయాలి. ఇక్కడ డైలీ వేర్ అస్సలు దొరకదండి. ఫ్యాన్సీ టు బ్రాండెడ్ అంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి మంచి డిజైన్స్లో దొరుకుతుంది. సో మరి మీకు కనుక బడ్జెట్ కనుక మీరు చూసేసుకొని మంచిగా ఒకవేళ పెద్ద షోరూంలో కనుక మీరు ఓపెన్ చేయాలి, అందులో మంచి సరుకు కావాలనుకున్నట్లయితే రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు బొటిక్ సంబంధించిన సారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు లేటెస్ట్ కలెక్షన్స్ దొరుకుతుంది. సో ఇంట్రెస్టెడ్ అయితే మేమైతే నెంబర్ ఇచ్చాము, కాల్ చేసేయండి.